Hello friends, welcome to ELIP Property. Friends, మన మణికొండ లొకేషన్లో ఉన్న ఒక స్టాండలోన్ అపార్ట్మెంట్లో మనకు ఒక brand new interior wood work చేయించిన ఒక రీసేల్ 2 BHK flat అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇది మణికొండ లొకేషన్లో మనకు హుడా లేఅవుట్లో ఈ అపార్ట్మెంట్ అనేది లొకేట్ అయి ఉందండి. అపార్ట్మెంట్కి మనకు అప్రోచ్ రోడ్ వచ్చేసి 30 ఫీట్ CC road connectivity ఉంది. ఇది ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు 3 ఇయర్స్ ఓల్డ్ అండి. మనకి ఇందులో బ్రాండ్ న్యూగా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించి ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారు. ప్రజెంట్ మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ సంబంధించిన డిజైన్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ ఫ్లాట్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు వీడియో కంటిన్యూషన్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది G+5 floors construction అండి. ఈచ్ ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్ అపార్ట్మెంట్లో మనకు 11 ఫ్లాట్స్ ఉన్నాయండి. ఒక పెంట్ హౌస్ కూడా అవైలబుల్ ఉంది. అందులో మనకు సెకండ్ ఫ్లోర్లో ఈ ఫ్లాట్ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. టోటల్ అపార్ట్మెంట్ ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ అండి. ఇందులో మనకు ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో అపార్ట్మెంట్స్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ప్రజెంట్ మనకు వీడియోలో కవర్ చేస్తున్న ఫ్లాటే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. దీని యొక్క మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. పార్కింగ్ అంతా మన గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేశారు. ఈ ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా 1200 స్క్వేర్ ఫీట్ అండి. 1200 స్క్వేర్ ఫీట్. మనకు ఒక బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. అండ్ ఇంకొక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. కిచెన్కి సంబంధించిన ఏరియాలో ఇంటీరియర్ వుడ్ వర్క్ అనేది ఈ విధంగా చేశారండి. ఫ్లాట్ 3 ఇయర్స్ ఓల్డ్ అండి. బట్ ఇంటీరియర్ ఏదైతే చూస్తున్నారో మీరు విత్ ఫర్నిచరు ఇదంతా మనకు బ్రాండ్ న్యూ అండి. రీసెంట్గానే చేయించారు. అండ్ కిచెన్కి అటాచ్డ్గా ఉన్న యూటిలిటీ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ ఫ్లాట్ మొత్తం మనకు వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మీకు 100% ఏరియా న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది కవర్ అవుతుందండి. ఇదంతా కిచెన్ ఏరియా. ఇందులో మనకు పూజా గది స్పేస్ అనేది వుడ్ వర్క్ యూనిట్తో ప్రొవైడ్ చేశారండి. కిచెన్ సంబంధించిన ఏరియా మొత్తం మనకు వార్డ్రోబ్స్ అన్నీ ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. అండ్ డైనింగ్ స్పేస్ దగ్గర ఉన్న సిట్అవుట్ బాల్కనీ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇది అప్రోచ్ రోడ్ అండి. అపార్ట్మెంట్కి సంబంధించి 30 ఫీట్ CC road connectivity ఉంది. లేఅవుట్ వచ్చేసి హుడా లేఅవుట్ అండి, స్టాండలోన్ బిల్డింగ్. అండ్ ఈ ఫ్లాట్కి డెడికేటెడ్గా మనకు ఒక సింగిల్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. అది మీకు వీడియో ఎండింగ్లో పార్కింగ్ ఏరియా కూడా కవర్ చేస్తాను. అండ్ ఇది చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్ అండి. ఫస్ట్ బెడ్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. సింగిల్ విండో అనేది ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు సఫిషియెంట్గా స్పేషియస్గా ఉంది. అండ్ ఇంతసేపు మీకు లివింగ్ ఏరియాలో మనకు టీవీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. డైనింగ్ స్పేస్, పూజా గది, కిచెన్ కవర్ చేశాను. ఇది కామన్ వాష్రూమ్ అండి. వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి మన కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు.
అండ్ నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తున్నాను. మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకు సింగిల్ విండో ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. బెడ్ యూనిట్ కూడా అవైలబుల్ ఉందండి. వార్డ్రోబ్స్ కండిషన్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. అండ్ బెడ్రూమ్ సైజ్ కవర్ చేస్తున్నాను. కంప్లీట్గా మనకు ఫ్లాట్ మొత్తం బ్రాండ్ న్యూగా ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. సీలింగ్ లైట్స్ కూడా వీళ్ళు మనకు ఫర్నిచర్తో ఏ విధైతే వుడ్ వర్క్ చేయించారో ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా చాలా బాగా చేయించారు. అండ్ ఫ్లాట్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు 100% ఏరియా అయితే కవర్ చేశాను. డీటెయిల్స్ పరంగా మనకు వీడియోలో ఏదైనా మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. అండ్ ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. యూడిఎస్ కింద మనకు అప్రాక్స్గా ఈ ఫ్లాట్కి 27 స్క్వేర్ యార్డ్స్ అనేది ల్యాండ్ షేర్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇదంతా పార్కింగ్ స్పేస్. మనకి ఎలివేటర్ ఫెసిలిటీ ఉంది, సీసీటీవీ సర్వేలెన్స్ ఉంది, పవర్ బ్యాకప్ ఉంది, ఇండివిజువల్గా bore water facility, Manjeera water connection రెండు అవైలబుల్ ఉన్నాయండి. అండ్ కింద వాచ్మెన్ రూమ్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ అన్ని ఫ్లాట్స్కి సంబంధించి మనకి డెడికేటెడ్గా కార్ పార్కింగ్ స్పేస్ అనేది మన గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేశారండి. ఇది ఎలివేటర్ ఫెసిలిటీ అండ్ స్టేర్స్ ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you.